హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారు. నేనైతే మీషోలో బుట్టలు తీసుకున్నాను అనమాట. కొంచెం కాస్ట్ తక్కువగా వచ్చాయి. నేను మాటీలు ఉన్నాయి నా దగ్గర, వాటికి సెట్గా అని చెప్పి స్టోన్స్వి తీసుకున్నాను బుట్టలు. సో బాగుంది, బుట్టలు మాత్రం క్వాలిటీ బాగుంది. నాకు ప్రైస్ ఆఫర్లో వచ్చేసరికి నాకు వన్ ట్వంటీ ఫైవ్ పడింది అనమాట, తక్కువే పడింది. కానీ బుట్టలు మాత్రం చాలా బాగున్నాయి, సీజర్స్ భలే ఉన్నాయి అన్నమాట. నాకు మాటికి కరెక్ట్ సూట్ అయ్యేలాగా తీసుకున్నాను, బాగున్నాయి. చూడండి, చూపిస్తున్నాను. ఇదిగోండి, స్టోన్స్ ఉన్నాయి దాంట్లో, మాటీలు గ్రీన్ అండ్ వైట్ పింక్ అనమాట. సో అలానే కాంబినేషన్లో నేను బుట్టలు తీసుకున్నాను, బాగున్నాయి. ఇప్పుడు ఆఫర్స్ ఉన్నాయి కాబట్టి మీరు కూడా చూడండి ఫ్రెండ్స్, మీకు కూడా నచ్చుతాయి. చాలా బాగున్నాయి, రీజనబుల్ రేట్స్ కొనే వస్తున్నాయి అన్నమాట. క్వాలిటీ మాత్రం సూపర్గా ఉంటున్నాయి. నేను మీషోలో చాలా తీసుకున్నాను ఈ ఆఫర్లో. ఈ బుట్టలు, బుట్టలకి ఇంకో దండ, అదే హారము అలాంటివి తీసుకున్నాను అనమాట. చూసారా, చాలా బాగున్నాయి కదా. లోపల వచ్చి ఒక ముత్యం కూడా వచ్చిందనమాట. సరే బాగుంది, నేను తీసుకున్నాను. One twenty five one twenty five చాలా చీపే కదా, కొన్ని క్వాలిటీ మాత్రం చాలా బాగుంది. నాకు మాత్రం నచ్చింది. మీకు కానీ నచ్చినట్లయితే మీషోలో ఒకసారి చూడండి, ఆఫర్స్లు ఉన్నాయి, చూసి చేసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్, మీరు కూడా ఛానల్ కొత్తగా చూసినట్లయితే please subscribe my channel Rajini vlogs palleturi ammaie. Please friends support చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ కామెంట్ చేయండి. మీషోలోనే తీసుకుంది, చూసి చూపిస్తున్నాను నేను అనమాట. ఈ మాటీలకు తగ్గట్టు బుట్టలు అన్నమాట తీసుకుంది, కాంబినేషన్ బాగుందని. ఓకేనా ఫ్రెండ్స్, plz subscribe.